సుమలత చెప్పడంతో కాలేజ్లో ఉన్న పాత ప్రిన్సిపల్ ఉంటారు కదా, ఇక ఆయన స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళందరి దగ్గర ట్యూషన్ ఫీజు అని చెప్పి కట్టించుకుంటూ ఉంటాడు. ఎంత సార్ ట్యూషన్ ట్యూషన్ ఫీజు అని చెప్పి స్టూడెంట్స్ అడిగితే యాభై వేలమ్మా అని చెప్పి అనగానే, యాభై వేలు ఎక్కువ కదా సార్ అనగానే, నువ్వు నీకు వచ్చే ప్రాఫిట్ కూడా చూసుకో బాబు, నువ్వు కాలేజ్లో జరుగుతున్న ట్యూషన్కి హాజరయ్యావనుకో నీకు క్వశ్చన్ పేపర్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ అన్నీ ఉంటాయి, ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నా అన్నీ క్లారిఫై చేస్తారు, మరి మీకే ప్రాఫిట్, మరి జాయిన్ అయితే మీకే మంచిది, అందుకే మీకు మేనేజ్మెంట్ ఈ రకంగా మీకు హెల్ప్ చేస్తుంది, ఉపయోగించుకోండి అయ్యా అని చెప్పి ప్రిన్సిపల్ అంటూ ఉంటే సరే సార్ అని చెప్పి యాభై వేలు తలా యాభై వేలు కడుతూ ఉంటారనమాట. ఇక యాభై వేలు అది కట్టేసుకొని రిసిప్ట్లో ఏమో ఐదు వేలు అని రాసి రిసిప్ట్ ఇస్తారనమాట స్టూడెంట్స్కి. ఇక స్టూడెంట్స్ ఆ రిసిప్ట్ గమనించి, అదేంటి సార్ మేమేమో యాభై వేలు కడితే మీరు ఐదు వేలు రిసిప్ట్ ఇస్తున్నారు, అదేంటి యాభై వేలు కదా ఉండాలి ఇందులో అని చెప్పి స్టూడెంట్స్ అడుగుతూ ఉంటే అప్పుడు ప్రిన్సిపల్ అంటారు, అంటే ఏం లేదయ్యా కొన్ని లెక్కలు ఉంటాయి, అన్నీ మీకు చెప్పలేము, ఇప్పుడు చూడండి రిజిస్టర్లో నేను నలభై ఐదు వేలు అని వేశాను, గవర్నమెంట్కి మేము ఇది చూపించాలి, అందుకే మీకు ఐదు వేలని రిసిప్ట్లో రాసాము, అదంతే ఆ లెక్క మీకు అదంతా తెలియదులే, మీరు కట్టింది యాభై వేలే ఓకేనా, ముందు మీరు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, దీని మీద కాదు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి ఫీజు కట్టించుకున్న వాళ్ళతో నీ పంపించేస్తూ ఉంటాడనమాట ఆ ప్రిన్సిపల్. మరోపక్క ఇటు గుండమ్మ, గీత అలాగే పల్లవి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారనమాట కాలేజ్లో. ఇక ఎలా ఉన్నారు తాతయ్య వాళ్ళు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే పక్కనే ఉన్న గీత అంటుంది, మా పల్లవి అసలు నువ్వు మా ఇంటికి రావడమే మర్చిపోయావు, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది ఒకసారి వస్తేనే కదా తెలిసేది, అడిగితే సరిపోతుందా అని చెప్పి అనగానే ఇక ఇటు గుండమ్మ కూడా అంటుంది, అవునమ్మా పల్లవి వచ్చి చాలా రోజులైంది, మామయ్య గారైతే నేను తలవని రోజు అంటూ లేదు, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, ఒకసారి వస్తావా అని చెప్పి అడుగుతూ ఉన్నారు అనగానే వస్తానమ్మా, నేనైనా నా కన్న తల్లిదండ్రుల దగ్గరికి రాకుండా ఎలా ఉంటాను అని చెప్పి పల్లవి అనడంతో గుండమ్మ గీత షాక్ అవుతారు. ఇక ఇప్పుడు పల్లవి మాట మార్చి, అదే అమ్మా నా కన్న తల్లిదండ్రుల కన్నా మీరు నన్ను చాలా ఇదిగా చూసుకుంటున్నారు, అందుకే అలా అన్నాను అంతే, వస్తాను వీలు చూసుకొని వస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. సరే అమ్మా సరే అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ గీత వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, మీరే నా కన్న తల్లిదండ్రులని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను, నాలాంటి స్థితి ఎవరికి రాకూడదు అని చెప్పి పల్లవి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క రూమ్లో అక్షిత ఒక్కతే ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా కూడా నేను సుమలత ఆంటీ దగ్గర నుంచి కాలేజ్ని స్వాధీనం చేసుకోవాలి, ఆ పవర్స్ అన్నీ నాకే రావాలి. అటు ఎటైనా చరణ్ ఇప్పుడు మ్యూజిక్ అని చెప్పి దాని చుట్టూ తిరుగుతున్నాడు కాబట్టి ఇక ఆంటీ కూడా అడగలేదు, ఖచ్చితంగా చరణ్ కూడా మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్తోని ఈ బిజినెస్ ఫీల్డ్ అయితే చూసుకోడు, చూసుకోవాల్సింది నెక్స్ట్ నేనే, ఈ చంటికి ఎటు చేత కాదు, కానీ నేను ఎలా అడగాలి, ఆంటీని మొన్న అడిగితే ఇప్పుడే కాదు అన్నట్టు చెప్పి మాట దాటేశారు, ఎలా ఎవరి ద్వారా ఆలోచించి నేను అడిగించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఈ లోపల చంటి తినేసి వస్తూ ఉంటాడు. ఇక చంటిని చూడంగానే గుర్తొస్తుంది అక్షతకి, అవును చంటిని కొంచెం దువ్వానంటే చంటి ద్వారా నేను ఆంటీని అడిగిస్తాను అని చెప్పి అలా మనసులో అనుకొని ఈ లోపల చంటి తినేసి వస్తాడనమాట.
ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత ప్రేమగా. అప్పుడు చంటి అంటే ఏం లేదు, కొంచెం ఆకలేసింది, అలా బయటకు వెళ్ళి తినేసి వచ్చాను అంతే అని చెప్పి అంటాడు చంటి. మరి బయటికి వెళ్తే నన్ను కూడా పిలవచ్చు కదా, నేను అలిగాను అని చెప్పి మంచం మీద కూర్చుంటుంది అక్షిత. అది కాదు అక్షిత, ఎప్పుడు అడిగినా కూడా కోపంగా నేను రాను, నువ్వు ఎప్పుడు తిండిపోతువి అది ఇది అని చెప్పి అంటావు కదా, అందుకే ఎందుకులే అని చెప్పి అడగలేదు, లేకపోతే నేను తీసుకెళ్ళనా అని చెప్పి అంటాడు చంటి. ఏదేదో అలా సరదాగా నిన్ను ఏడిపించడానికి అలా అంటాను, నిజంగా అంటానా ఏంటి, నువ్వంటే నాకు ఎంత ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అవునవును అందుకే కదా మన ఇద్దరం ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాము అని చెప్పి చంటి అంటాడు. అప్పుడు అక్షిత నిన్నెవడ్రా బండ సచ్చినవాడా ప్రేమించింది, నా కర్మ ఖాళీ నీతో తాళి కట్టించుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది అక్షిత. ఆ తర్వాత ఇక అక్షిత చంటి నీతో మాట్లాడాలి చంటి అనగానే చెప్పు ఏం మాట్లాడాలి అనగానే అదే నేను ఒకటి అడుగుతాను కాదనకూడదు అని చెప్పి చంటి మీద చేసి మరి కావాలని టెంప్ట్ చేసినట్టుగా అడుగుతూ ఉంటుంది అక్షిత. చెప్పు అక్షిత, నువ్వు ఏది అడిగినా కాదన్ను అని చెప్పి చంటి అంటూ ఉంటే ఇక అప్పుడు గుండెల మీద చేయేస్తూ ఇలా అక్షిత అడుగుతుంది. అంటే ఏం లేదు, బావగారు మ్యూజిక్ కాంపిటీషన్లో విన్ అయ్యారు కాబట్టి కమ్మింగ్ ఆల్బమ్ ఎలా చేయాలి ఏంటని చెప్పి ఆ ఇదిలో ఉండిపోయారు. సో ఆయనకి బిజినెస్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ఆల్రెడీ అత్తయ్య గారు అడిగి చూశారు, అంటే బావగారు ఓడిపోతే బిజినెస్ చూసుకునే వాళ్ళు, కానీ ఓడిపోలేదు కదా, విన్ అయ్యారు. సో ఇప్పుడు పాపం సుమలత ఆంటీయే ఒక్కరే చూసుకోవాలి కదా బిజినెస్, కొంచెం నువ్వు బాధ్యత పంచుకున్నట్టు ఉంటుంది కదా, నువ్వెందుకు తీసుకోకూడదు కాలేజ్ బాధ్యతలన్నీ అని చెప్పి అనగానే ఏంటి నేనా, నా వల్ల ఎక్కడవుతుంది అని చెప్పి చంటి అంటాడు. నీ వల్ల కాకపోతే నేను ఉన్నాను కదా చంటి, మన ఇద్దరం కలిసి చూసుకుందాము కాలేజ్ని, ఏమంటావు అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు చంటి అంటే అది కాదు అక్షిత, మమ్మీ చూసుకోలేని స్థితిలో అప్పుడు మనల్ని అడిగితే మనం చేస్తే ఒక లెక్క, ఇప్పుడు ఎలా అడుగుతాను చెప్పు, మమ్మీ ఆ ప్రజెంట్ అయితే అన్ని బిజినెస్లు తను చూసుకోగలదు, అయినా మనం కొత్తగా పెళ్ళైన వాళ్ళం కదా, మనం సరదాగా ఎంజాయ్ చేయాలి, అయినా ఇప్పుడు ఇదంతా ఎందుకు అని చెప్పి అంటాడనమాట చంటి. అది కాదు చంటి, నువ్వు మీ అమ్మగారిని అడుగు, అంటే కాలేజ్ని మేము చూసుకుంటాము అని చెప్పి మన ఇద్దరం కలిసి చూసుకుందాము, ఏ అడుగు అన్నట్టుగా అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు చంటి అంటాడు, ఇప్పుడు నేను అడిగాను అనుకో అది ఆస్తి పంపకంలాగా ఉంటుంది, ఏమీ బాగోదు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడు అటువైపుగా పల్లవి వెళ్తూ పల్లవి వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక చంటి చెప్తాడు, చూడు అక్షిత, ఇలాగ ఆస్తి పంపకాలు అన్నట్టుగా వాళ్ళకి అనవసరమైన థాట్స్ వస్తాయి, అది అస్సలు బాగోదు, మా మమ్మీ చూసుకోలేనప్పుడు మా అన్నయ్యని మళ్ళీ అడుగుతుంది ఒకసారి, నేను చూసుకోను అన్నప్పుడు అప్పుడు నా టర్న్ వస్తుంది, నేను అప్పుడు చూసుకుంటాను, అప్పుడు మన ఇద్దరం కలిసి చూసుకుంటే అది బాగుంటుంది, ఇప్పుడే అడగడం ఆస్తి పంచడం అన్నట్టుగా ఉంటుంది, బాగోదు, అయినా మన ఇద్దరు కొత్తగా పెళ్ళైంది, అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడ తీసుకెళ్ళు సరదాగా ఉండాలి అని చెప్పి అలాంటివి అడుగుతాను అనుకున్నాను, కానీ కాలేజు అది ఇది అని చెప్పి ఏంటి అక్షిత ఇదైతే నాకు నచ్చలేదు అని చెప్పి అక్కడి నుంచి నీకు అసలు బుర్రే లేదు అని చెప్పి వెళ్ళిపోతాడనమాట చంటి. ఛ, ఈ బండదేవకి ఎలా చెప్పాలి, ఎలాగైనా సరే చంటిని దువ్వైనా సరే నేను ఎలాగైనా కాలేజీని సంపాదించాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అక్షిత. ఈ లోపల రూమ్లోకి వచ్చి పల్లవి, ఏయ్ అసలు నీకు బుద్ధుందా, చంటితో ఏం మాట్లాడుతున్నావు, కాలేజ్ అది ఇది అని చెప్పి, అప్పటికి చంటి ఎంత క్లియర్గా చెప్పాడు, ఇప్పుడు నువ్వు గనక నీ మనసులో కాలేజీని దక్కించుకోవాలన్న ఆలోచనతో ఇదంతా చేస్తున్నావు అని చెప్పి అటు సుమలత ఆంటీకి చంటికి తెలిసిందంటే ఎంత చండాలంగా ఉంటుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత కోపంగా, చూడు ఇదివరకే నీకు వార్నింగ్ ఇచ్చాను మా విషయాల్లో జోక్యం చేసుకోవద్దని, అసలు నువ్వు ఎవరు అని మాట్లాడితే మా విషయాల్లో జోక్యం చేసుకుంటున్నావు అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు పల్లవి, చూడు నేను నీ అక్కని అనగానే ఏ మాట్లాడితే నువ్వు అక్క తొక్క అని చెప్పి అనకు అని చెప్పి అంటుంది అక్షిత. నేను నీ నీకు నిజంగా సొంత అక్కని, నీ బాగు కోరు బాగు కోరుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో నీకు మనసులో ఇలాంటి పిచ్చి పిచ్చి థాట్సే వస్తాయిలే. ఎందుకంటే మీ ఇద్దరికి ఇంకా ఫస్ట్ నైట్ అవ్వలేదు కదా, ఫస్ట్ నైట్ అయితే అప్పుడు బాగుంటుంది అనగానే ఏ ఏంటి ఫస్ట్ నైట్ అంటున్నావు అని చెప్పి అక్షిత అంటుంది. అంతే మరి మీ ఇద్దరికి పెళ్ళైంది, మరి కార్యం జరగలేదు కదా, జరగాలి కదా, అదంతా జరిగేలా నేను చూస్తాను, నేను పాములు కదుపుతాను సరేనా అని చెప్పి నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు ఈ లోపు వేసావనుకో తోక కత్తిరిస్తాను అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అక్షిత, ఆ బండ వెదుతో నాకు ఫస్ట్ నైట్ ఏంటి దేవుడా, ఇదేంటి ఇలా ఇరికిచ్చేస్తుంది పల్లవి, ఏదైనా సరే చంటిని దువ్వైనా సరే నేను కాలేజీని దక్కించుకుంటాను అని చెప్పి అనుకుంటుంది అక్షిత. మరో పక్క పల్లవి వంటగదిలో వంట చేస్తూ ఉంటుందన్నమాట. సాంబార్ గరిటెతో కదుపుతూ ఉంటుంది. అదే టైంకి టేస్ట్ చేద్దామని చెప్పి పల్లవి టేస్ట్ చేయబోతూ ఉంటే పల్లవి అని చెప్పి రూమ్లో నుంచి బామ్మ పిలుస్తుందనమాట. వస్తున్న బామ్మ అని చెప్పి గరిటె పక్కన పెట్టేసేసి వెళ్ళిపోతుంది. ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు చరణ్ అనమాట. ఇక చరణ్ అనుకుంటాడు, కాలేజ్లో నన్ను బీడీ చూపించి బ్లాక్మెయిల్ చేస్తావు కదా, ఇప్పుడు చూ నీ పని ఎలా చేస్తాను అని చెప్పి పల్లవి అటు వెళ్ళగానే పల్లవి కనిపించకుండా కిచెన్లోకి వచ్చి చరణ్ ఏమో ఆ గరిటెని ఒక క్లాత్తో ఇటు తిప్పి పట్టుకొని గరిటె పట్టుకునే దగ్గర కాలుస్తాడనమాట స్టవ్లో పెట్టి. మళ్ళీ ఏం తెలియనట్టు నార్మల్గా పెట్టేస్తాడు. పల్లవి వచ్చి ఆ దాన్ని గరిటెని పట్టుకుంటే చేయి కాలుతుంది కదా అన్న ప్లాన్లో ఇక వెళ్ళి ఫ్రిడ్జ్ పక్కన దాక్కుంటాడు. ఇక అప్పుడే పల్లవి వస్తూ ఉండగా ఇక శాన్వి పలకరిస్తుంది. పల్లవి వంట అయిందా అనగానే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది, కొంచెం కూర మాడిపోతుంది తిప్పవా అని చెప్పి అంటుంది పల్లవి. ఏయ్ ఏంటి నేను తిప్పేది అనగానే అంతేలే మీకు తినడం తప్ప వంటడం ఏం వండడం ఏమొచ్చు అని చెప్పి అంటుంది పల్లవి. ఎందుకు రాదు అనగానే అందుకే మరి తిప్పమని చెప్తున్నా, నా మాత్రం కూడా చేతకావట్లేదు మీకు అనగానే చూడు ఇప్పుడే నా పనితీరేంటో చూపిస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది శాన్వి. ఇదంతా చూస్తూనే ఉంటాడనమాట. అబ్బా అక్క రాకక్క అని చెప్పి మనసులో అనుకుంటాడు చరణ్. ఇక కిచెన్లోకి వచ్చేస్తూ ఉంటే అక్క ఎందుకక్క కిచెన్ పని పల్లవి ఉందిగా చూసుకుంటుంది, పల్లవి నువ్వు చూసుకో అనగానే చూసావా మీ తమ్ముడు కూడా నీకు వంట రాదని తెలిసిపోయింది, అందుకే నేను ఎగతాళి చేస్తున్నాడు అని చెప్పి పల్లవి అనడంతో రే నువ్వు జరుగురా అని చెప్పి స్టవ్ మీద ఉన్న గరిటని అలా పట్టుకోగానే చేయి కాలి అబ్బా ఎవరు ఎవరు ఈ గరిటెని కాల్చింది అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. ఏమైంది అని చెప్పి అర్థం కాక పల్లవి చూస్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న చరణ్ చెప్తాడు, అంటే పల్లవి వస్తుంది గరిటెని పట్టుకుంటుందని నేనే కాల్చానక్క, నువ్వే నీకు అప్పటికే హింట్ ఇస్తున్నాను, నువ్వే వచ్చి పట్టుకున్నావు అని చెప్పి చరణ్ అనడంతో ఇది విన్న పల్లవి మనసులో అనుకుంటుంది, ఓరిని నేను కాలేజ్లో ఎగతాళి చేశాను కదా అని చెప్పి నా మీద రివెంజ్ తీర్చుకుందామని ఇలా చేసావా అని చెప్పి అలా అనుకొని, ఏంటండి బాగా కాలిందా, వెళ్ళి బర్నాల్ అది రాసుకోండి లేదంటే తోలుడుతుంది అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి పల్లవి ఇటు శాన్వి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక అక్కడికి వస్తుంది చరణ్ వాళ్ళ బామ్మ. పల్లవి వంట అయిందా అనగానే వంట అయిపోయింది బామ్మగారు, అందరిని పిలవండి వడ్డీ చేస్తాను అని చెప్పి పల్లవి అన్ని వంటలు అక్కడ పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శాన్వి వస్తుందన్నమాట అక్కడికి. ఏమైందమ్మా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే ఏం లేదు నాన్న అని చెప్పి చెప్తుంది. ఇక ఏం వంటలు చేసావు, ఏం కూరలు అని చెప్పి సుమలత అడిగితే అది ఇలాగా రెండు కూరలు చేశానని చెప్పి పల్లవి చెప్తుంది. రెండు కూరలేంటి, ప్రతిరోజు నాలుగైదు కూరలు చేస్తావుగా అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు పల్లవి రోజు చేస్తానండి, కానీ త ఎవరికి నచ్చింది వాళ్ళు తిని మిగతా అది రాత్రికి వేస్ట్ అయిపోతుంది, తెల్లారుజామున అంతా పడేసుకోవాల్సి వస్తుంది, అందుకే రెండు కూరలు చేశాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే చాలు చాలని కూరలు తినాలా ఇప్పుడు మేము, నీ ఇష్టమా అని చెప్పి అంటుందన్నమాట ఇటు అక్షిత. శాన్వి కూడా తిడుతూ ఉంటుంది, ఈ పల్లవి ఏ చేస్తే అది మనం ఎందుకు తల వంచాలి అనగానే ఇక సుమలత అవును మాకు నచ్చిన కూరలు నువ్వు ఏమేం వేస్ట్ అవుతాయి ఏమో, అయినా మా నీ సంపాదన ఏమైనా పెడుతున్నావా, నువ్వు వండుతున్నావా అని చెప్పి అనగానే అక్కడే ఉన్న చరణ్ బామ్మ అది పొదుపు చేస్తుంది, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు సుమా అని చెప్పి అడుగుతుందన్నమాట చరణ్ బామ్మ. అప్పుడు సుమలత అదంతా నాకు తెలీదు, అయినా ఈవిడ పెడితే నేను తినాలా ఏంటి, అవసరమే లేదు, ఒకరోజు తినకపోతే ఏమి చచ్చిపోను, మేము వెళ్ళిపోతున్నాము అని చెప్పి సుమలత, చరణ్, అక్షిత, శాన్వి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు చరణ్ బామ్మ కడుపు కాలితే వాళ్ళు తింటారులే అమ్మ, మనం తిందాము అని చెప్పి చంటి, చరణ్ వాళ్ళ బామ్మ, పల్లవి, ప్రసాదరావు తినేస్తారు. ఇక భోజనం చేసేసి రూమ్లోకి వస్తారనమాట ప్రసాదరావు. సుమలత ఏమో బుక్ చదువుకుంటూ ఉంటుంది. అబ్బా ఏ మాటకా మాట, పల్లవి వంట అదరగొడుతుందనుకో, ఈరోజు ములక్కాయ కూర ఎంత బాగా చేసిందనుకో అని చెప్పి అలా చెప్తూ ఉంటే సరే సరే నువ్వు తినలేదు కదా నేను పడుకుంటాలే అని చెప్పి ఆయన నిద్రపోతారు. అబ్బా కడుపు కాలిపోతుంది అని చెప్పి సుమలత బాధపడుతూ ఉంటుంది. మరో పక్క ఇటు చంటి కూడా తినేసి వస్తాడనమాట. ఆ అక్షిత ఇవాళ ఆల్రెడీ బయట ఇందాక తినేసా కదా అందుకే పెద్దగా తినలేదు, కొంచెం పెరుగన్నం తిన్నాను, కానీ ఆ పెరుగన్నంలో పప్పు వేసుకొని తింటే ఉంది. సరే సరే కోపడుకు, నేను పడుకుంటాను, నువ్వు తినలేదు కదా మళ్ళీ ఆకలి మీద ఉంటావు అని చెప్పి పడుకుండిపోతాడు చంటి కూడా. ఇక ఇటు అక్షిత కూడా కడుపు కాలి మాడిపోతూ ఉంటుంది. ఇక ఇటు పక్క నిద్ర పట్టక అల్లాడుతూ ఉంటాడు చరణ్. మరో పక్క శాన్వి అనుకుంటుంది బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ నిద్ర పట్టట్లేదు, బా మమ్మీ చెప్పడంతో లేచి వచ్చేసాను, అక్కడే రెండు ముద్దలు తినుంటే ఆకలి లేకుండా ఉండేదే, అయినా ఇప్పుడు అందరు నిద్రపోయి ఉంటారు కదా, మిగిల్చారో లేదో సర్లే ఒకసారి వెళ్ళి చూస్తాను, మిగిల్స్తే తినేసి వస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది శాన్వి. అన్నం పెట్టుకొని అమ్మయ్య ఉంచారు అని చెప్పి తింటూ ఉంటుంది. ఈ లోపల అక్షిత కూడా పక్కన చంటి పడుకున్నాడుగా వద్దాము కిచెన్లోకి అని చెప్పి అక్క కిచెన్లోకి వస్తూ ఉంటుందన్నమాట అక్షిత. అక్షితను చూసిన శాన్వి పక్క ఫ్రిడ్జ్ పక్కన వెళ్ళి దాక్కుంటుంది. సో ఇవాళ వరకు ఎపిసోడ్లో జరిగింది ఇక్కడే వరకే అండి. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank.